ఆయ్ చూస్తున్నారా ఎన్ని తీర్ల నాన్ వెజ్ వంటకాలు వడ్డించారో ఈ కొత్తల్లుడి గారికి. మటన్లు, చికెన్లు, చేపల్లాంటి నాన్ వెజ్ వంటకాలు, పిండి వంటకాలున్నో, మిఠాయిలు, జ్యూసులు, సోపులు ఓ బోలెడున్నాయండి. మొత్తం అన్నీ కలిపి 200 రకాల పదార్థాల పైమాటేనట. ఇందులో ఏకంగా 100కు మీద నాన్ వెజ్ వంటకాలున్నాయండి. ఇహ చూడండి బాబోయ్, పండుగప్పలు, రమలు, కొరమీనులు, మెత్తళ్ళు, పీతలు, రొయ్యలు, తందూరి ప్రాన్స్, ప్రాన్స్ టిక్కా ఇలాంటి చేపల వంటకాలున్నో, నాటుకోడి, వేట మాంసం, chicken tikka, chicken pakodi, chicken dum biryani, chicken Manchuria, chicken tandoori, chicken fry, chicken roast, chicken chilli, ginger chicken, mutton Manchuria, mutton జీడిపప్పు పకోడీ, మటన్ మరగు, మటన్ కీమా, రాగి సంకటి, mutton tikka, mutton haleem, stuffed egg, mutton pakodi, mutton dum biryani, నాటుకోడి బిర్యానీ, రొయ్యల బిర్యానీ, కీమా బిర్యానీ, ఓ ఇలాగా ఓ 5 స్టార్ రెస్టారెంట్లో కూడా దొరకనన్ని వెరైటీలు వండించి వడ్డించి తినిపించారు అల్లుడు గారికి.
ఇవన్నీ తినాలి ఇప్పుడు.